హలో అండి అందరికీ, welcome back to my channel. ఇవాళైతే మా ఊర్లో రొట్టెల పండుగ చేస్తున్నారు. ఒకప్పుడైతే చాలా మంది జనాభా ఉండేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద తొట్టెలు కట్టేసేవాళ్ళు అనమాట. వాటర్ ఉండేవి, ఫుల్గా వాటర్ నింపేసేవాళ్ళు. రొట్టెలు చేసుకొని వచ్చి ఒకళ్ళకొకళ్ళు మార్చుకునే వాళ్ళు అనమాట. అంటే సంతానం రొట్టి, చదువు రొట్టి, విద్యా రొట్టి, ఉద్యోగ రొట్టె, ఇలా చాలా అంటే చాలా పేర్లతో రొట్టెలు అయితే ఒకళ్ళకొకళ్ళు మార్చుకునేవాళ్ళు. అంటే ఎవరైతే మొక్కుకొని ఉంటారో వాళ్ళు వచ్చేసి ఆ రొట్టెని దానం చేస్తారనమాట. ఎవరికైతే అవసరమో వాళ్ళు ఆ రొట్టెని తీసుకుంటూ ఉంటారు. అలా చాలా అంటే చాలా బాగా జరిగేది ఇక్కడ రొట్టెల పండుగ. ఇది చిల్లకూరులో అన్నమాట, గూడూరికి దగ్గరలో. కానీ రాను రాను మనకి కోవిడ్ వచ్చిన తర్వాత జనాభా చాలా తక్కువైపోయారు. అసలు రొట్టెలు మార్చుకోవడమే మానేశారనమాట. కానీ పండగప్పుడు ఇలా చక్కగా బొమ్మలు అయితే పెడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఒక లైట్, అది దాని షేప్స్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయి ఆ లైట్వి. మా పాప మీద వేశారనమాట ఆ అమ్మే అతను. మా పాప అవి చూసి వెనక్కి వెనక్కి జరిగి వచ్చేస్తూ ఉంది, దాని మీద ఏందో పడుతూ ఉన్నాయని. చాలా అంటే చాలా బాగుంది. కానీ కాస్ట్ 200 చెప్పారనమాట. దానికి అంత వర్తబుల్ అయితే అనిపించలేదు నాకు, సో తీసుకోలేదు. మా కిరణ్య అయితే ఆ లైట్ ఫోకస్ని అయితే బాగా ఎంజాయ్ చేసింది. సో ఇంకా అవి వద్దు అని చెప్పి వేరే ఏదైనా బొమ్మలు తీసుకుందామని వెళ్తే తను పెట్టుకుంది చూడండి, ఆ క్లిప్ అయితే తీసుకుందనమాట. అది 20 రూపీస్ పడింది. ఆడ పెద్ద ఏం లేదు, జస్ట్ ఆ ఫ్లవరే అనమాట. సో ఓకే అని చెప్పి తీసుకున్నాము. తర్వాత ఫైనల్గా ఇక్కడ టాయ్స్ ఉన్నాయన్నమాట, పిల్లోస్, స్మైలీ పిల్లోస్ చాలా క్యూట్ అనిపించాయి. సో అవి కూడా వద్దనుకొని పక్కనే పిల్లలవి కిచెన్ వేర్ అనమాట, కిచెన్ టాయ్స్ సెట్, అవి చిన్న చిన్నవంతా ఉన్నాయన్నమాట. ఏది తీసుకుంటావు అంటే అది ఇది మొత్తం అంది. ఫైనల్గా వాళ్ళ డాడీ ఏంటంటే ఏమీ వద్దు అని చెప్పి ఒక మగ్లో ఒక 4-5 టాయ్స్ ఉంటాయి, సో అది కొనిచ్చారనమాట. ఎలా ఉంది అంటే బాగుంది అంది. సో ఇదే చాలులే నీకు, అన్నీ ఇరగ్గొట్టేస్తావని అదైతే తీసిచ్చారనమాట. ఇంకా ఫైనల్గా మేమైతే లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.